పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజిపాడు గ్రామానికి చెందినటువంటి మిండేల పెద్దలు దుర్గా కుటుంబం అండి ఇది గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది ఇవాళ నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజీబాడు గ్రామాలు చిన్న కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబం సందర్శించడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పమ్ గతంలో నువ్వు జగన్మోహన్ గారి పిల్లల పంపించావు స్కూల్కి పంపితే ఎంతమందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఈ వ్యాడీ ప్రకటించే మీ నలుగురు పిల్లలకు వచ్చినాయమ్మా ఎలా ఉంది మీకు ఆనందంగా ఉందా అమ్మా నువ్వేంటమ్మా నువ్వు చెప్పు నీకు చంద్రబాబు నాయుడు గారి వాడు పదిహేను వేలు వేశారు నీకు ఇద్దరు ఇద్దరు చెల్లెలు ఒక తమ్ముడు నీకు ఎలాగ ఉంది నువ్వేం చదువుతున్నావు టెన్త్కి వెళ్తావు ఆనందంగా ఉందమ్మా నువ్వు చెప్పరా ఇది చూడండి కుటుంబంలో నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు